అందరికీ నమస్కారం అండి. పెళ్ళైన స్త్రీలు సామాన్యంగా పుట్టింటికి వెళ్తూనే ఉంటారు. పుట్టింటికి వెళ్ళినప్పుడల్లా అక్కడి నుంచి ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటారు. అక్కడ ఏ కొత్త వస్తువు కనిపించినా దాన్ని మేము తీసుకెళ్తామని వీళ్ళు అడగటము, పుట్టింటి వాళ్ళు ఎంతో ప్రేమతో ఇచ్చేయటము జరుగుతూ ఉంటుంది. కొన్ని వస్తువులు పుట్టింటి నుంచి కనుక తెచ్చుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదృష్టము చాలా తొందరగా కలిసి వస్తుంది. స్త్రీలు పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, అలాగే పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకోకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే బృహస్పతి గ్రహము ఎంతో అనుకూలిస్తుంది. పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకున్నట్లయితే తప్పకుండా గ్రహాల ప్రభావం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. స్త్రీలు నెలలో ఒక్కసారైనా పుట్టింటి నుంచి 1 కేజీ బెల్లం తెచ్చుకోవాలి. పుట్టింటి నుంచి కనుక బెల్లం తెచ్చుకున్నట్లయితే అప్పుల బారి నుంచి బయటపడవచ్చు. అప్పులు గనక తొందరగా తీరాలంటే పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకోవాలి. బెల్లానికి అంతటి గొప్ప శక్తి ఉంటుంది. బెల్లము లక్ష్మీదేవి స్వరూపము అంటారు. అందువలన పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకున్నట్లయితే అప్పుల బాధ నుంచి, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు పసుపు కుంకుమ. హిందూ సంప్రదాయంలో పసుపు కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది. స్త్రీలు పుట్టింటి నుంచి పసుపు కుంకాలు తెచ్చుకున్నట్లయితే దీర్ఘకాలము సుమంగళిగా ఉండవచ్చు. వైవాహిక జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దంపతుల మధ్య ఎలాంటి గొడవలు లేకుండా అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి వారి దగ్గర నుంచి గాజులు కనుక కొనిచ్చుకొని తెచ్చుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు గాజులు కనుక తెచ్చుకున్నట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. పుట్టింటి నుంచి ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఏనుగు బొమ్మను తెచ్చుకోవటం వల్ల ఇంటికి అదృష్టాన్ని తెచ్చుకున్నట్లు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి ఏనుగుకి చాలా అవినాభావ సంబంధము ఉంది. లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మ తప్పకుండా ఉంటుంది. ఏనుగు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. అందువలన ఏనుగు బొమ్మను పుట్టింటి నుండి తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో తప్పకుండా సంపద కలుగుతుంది. పుట్టింటి వారు తమ కూతురికి శుక్రవారం రోజు నెమలిపించం కనుక కొనిచ్చినట్లయితే చాలా మంచిది. ఇలా గనక నెమలిపించాన్ని కొనిచ్చినట్లయితే పుట్టింటి వారికి మెట్టింటి వారికి కూడా చాలా మంచి జరుగుతుంది. మట్టితో చేసిన కుండను స్త్రీలు పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలం నుంచి సొంతిల్లు కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారో అలాంటి వారు తమ పుట్టింటి నుంచి ఒక మట్టి కుండను తెచ్చుకున్నట్లయితే తొందరలో భూమాత ఆశీస్సులతో ఇంటిని కట్టుకోవడం జరుగుతుంది. పుట్టింటి నుండి తెచ్చుకున్న మట్టి కుండను ఇంట్లో ఉత్తరం వైపు పెట్టినట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి డబ్బు కొరత ఉండదు. పెళ్ళైన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. పొరపాటున పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకున్నట్లయితే అటు పుట్టింటి వారికి ఇటు మెట్టింటి వారికి కూడా అనేక చెడ్డ ఫలితాలు వస్తాయి. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో పుట్టింటి నుంచి ఉప్పును తెచ్చుకోకూడదు. పుట్టింటి నుంచి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి యొక్క సంపద తగ్గిపోతుంది.
అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. చాలామంది పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఆవకాయ పచ్చడిలో ఉప్పు అలాగే నూనె కూడా ఉంటాయి. అవి గనక పుట్టింటి నుండి తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గిపోతుంది. నూనె గనక పుట్టింటి నుండి తెచ్చుకుంటే పుట్టింటికి అరిష్టము. అలాగే పుట్టింటి నుంచి చేట, జల్లెడ, నువ్వులు, పల్లీలు ఇలాంటివి అస్సలు తెచ్చుకోకూడదు. గుమ్మడికాయను అస్సలు పుట్టింటి నుంచి ఎలాంటి పరిస్థితుల్లో తీసుకెళ్ళకూడదు. ఒకవేళ పుట్టింటి నుండి గుమ్మడికాయ తెచ్చుకోవాలి అనుకుంటే వాళ్లకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి అప్పుడు వాటిని తెచ్చుకోవాలి. స్త్రీలు ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాతే పుట్టింటి నుంచి అడుగు బయట పెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు తమ కుమార్తె పుట్టింటికి వచ్చినప్పుడు అనేక నిత్యావసర వస్తువులు పంపిస్తూ ఉంటారు. అయితే అందులో చింతపండు లేకుండా చూసుకోవాలి. చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకున్నట్లయితే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. చాలామంది ఆడపిల్లలు పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఇది చాలా పెద్ద తప్పు. స్త్రీలు పుట్టింటి నుంచి పాలు తీసుకెళ్తే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు ఇలాంటివన్నీ కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఇలాంటివి గనక పుట్టింటి నుండి తెచ్చుకుంటే అనేక సమస్యలు ఎదురవుతాయి. అందువలన ఇలాంటి వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకపోవటమే మంచిది. చీపురుని వేరే వాళ్లకు ఇచ్చినట్లయితే లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్లే అవుతుంది. అందువలన ఎలాంటి పరిస్థితుల్లో మహిళలు పుట్టింటి నుండి చీపురు అసలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానము. పుట్టింటి నుండి చీపురు తెచ్చుకున్నట్లయితే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని మీతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్ళినట్లు అవుతుంది. ఎప్పుడైనా కూతురు ఇంటికి వచ్చినట్లయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంట్లో ఎలాంటి మరమ్మతులు కూడా చేయించకూడదు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్లకూడదు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుంచి ఎలాంటి పరిస్థితిలో తీసుకెళ్లకూడదు. పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎలాంటి పరిస్థితిలో జుట్టు విరగబోసుకొని తిరగకూడదు. అలా చేస్తే పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. నలుపు రంగు బట్టలను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలా గనక చేసినట్లయితే అరిష్టము. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుంచి పుల్లటి వస్తువులు కానీ చేదు వస్తువులు కానీ తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులు తెచ్చుకున్నట్లయితే పుట్టింటికి మెట్టినింటికి ఇద్దరి మధ్య గొడవలు ప్రారంభమవుతాయి. అలాగే చేదు వస్తువులను కనుక తెచ్చుకున్నట్లయితే ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. అందువలన ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళినప్పుడు ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఏ వస్తువులను తెచ్చుకోకూడదు అన్న విషయాలు తెలుసుకొని ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచి జరుగుతుందో ఆ వస్తువులను మాత్రమే తెచ్చుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.